రౌడీల్ని.
హ్మ్.
అలాంటి స్టేజీల తర్వాత కంట్రోల్ అయింది. ఫ్యాక్షనిజం చేసే వాళ్ళని ఎప్పటికప్పుడు అట్లా పట్టుకోవడం వల్ల జరిగింది. వాళ్ళని కూడా అట్లా రోడ్ల మీద కూర్చోబెట్టడం. ఇప్పుడు సీన్ మారిపోయి ఎదుటి ప్రత్యర్థి రాజకీయ పార్టీ వాడిని అట్లాంటి కేసుల్లో ఇరికిచ్చే పని ఎప్పుడైతే జరుగుతుందో, మామూలు సంఘటనల్ని నేర సంఘటనలుగా చిత్రీకరించడం ఎప్పుడైతే, అంటే ఒక రకంగా చెప్పాలంటే చట్టం తన పని తాను చేయడం మర్చిపోయింది,
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నైతికత చచ్చిపోయింది.
అవును. హ్మ్.
హింసాకాండని ప్రేరేపించేటటువంటి శక్తులు కార్యకర్తల రూపంలో చేస్తూ ఉంటే దానికి వాళ్ళ ట్రాప్లో నాయకత్వం పడిపోతుంది.
హ్మ్.
డెబ్బైల నాటి డెబ్బైల నుండి తొంభైల దాకా పట్టిన దరిద్రం రాష్ట్రానికి ఏదైతే ఉందో ఆ దరిద్రం ఇప్పుడు పీక్ స్టేజ్కి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఆనాడు కూడా లేనంత అసహ్యకరమైన వాతావరణం ఇవాళ జరుగుతుంది, అసహ్యకరమైన వాతావరణం ఇది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఎప్పుడైతే నేరం చేస్తే అది తప్పు అని చుట్టుపక్కలోడు అంటాడని ఫీలింగ్ ఉన్నప్పుడు ఒక ఆస్పెక్ట్ ఉంటుంది.
హ్మ్.
నేరం చేస్తే గ్రేట్ రా, నువ్వు చేస్తుంది రైట్ రా అని ప్రశంసిస్తారు అంటే ఉండే వాతావరణం వేరుగా ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ రెండో వాతావరణం పెరుగుతుంది.
హ్మ్. అవును.
ఇది మనం కంట్రోల్ చేయలేము. ఒకసారి వచ్చేసిన తర్వాత మళ్ళీ చంద్రబాబు పుట్టాలి, ఏది ఆనాటి చంద్రబాబు పుట్టాలి.
హ్మ్. అవును. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు దాన్ని చెడగొట్టేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు తన మీద ఉన్న తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు వరకు ఉన్న ముద్ర ఏదైతే ఉందో ఆ ముద్ర ఈ దఫా లేదు, పూర్తి భిన్నమైన ముద్ర.
అవును. హ్మ్.
ఇదివరకు రాజశేఖర రెడ్డిని ఏ మాట అనేవాళ్ళు, కక్ష సాధింపు అది ఇది అనేసి, jagan ఏ మాట అయితే అన్నారో దానికి పదింతల వ్యవస్థ నడుస్తుంది, పదింతలు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత ఎప్పుడైతే నడుస్తుందో ఇక అది అనైతికం అని చెప్పే హక్కు లేకుండా పోయింది.